సన్న రకం వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని SATYA NEWS channel కథనానికి స్పందించిన అధికారులు రైతుల కొరకు సన్న రకం వరి ధాన్యం కొనుగోలు చేయడానికి సర్వం సిద్ధం చేశారు. శనివారం నాంపల్లి మండల పరిధిలోని చిట్టంపహాడ్ పరిధిలో నాంపల్లి ఫీడ్ రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్న రకం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నాంపల్లి తహసీల్దార్ గూగులోతు దేవసింగ్ సందర్శించి రైతులతో మరియు వరి ధాన్యం కొనుగోలు కేంద్రం నిర్వాహకులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు.
సన్న రకం వరిధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని SATYA NEWS channel కథనానికి స్పందించిన అధికారులు రైతుల కొరకు సన్న రకం వరిధాన్యం కొనుగోలు చేయడానికి సర్వం సిద్ధం చేశారు. శనివారం నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపాడు పరిధిలో నాంపల్లి ఫీల్డ్ రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్న రకం వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవసింగ్ సందర్శించి రైతులతో మరియు వరిధాన్యం కొనుగోలు కేంద్ర నిర్వాహకులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ మాట్లాడుతూ రైతులెవరూ ఆందోళన చెందవద్దని, కొనుగోలు కేంద్రానికి వచ్చిన ప్రతి గింజను రైతుల నుండి కొనుగోలు చేస్తామని అన్నారు. కొనుగోలు కేంద్రం వద్దకు వచ్చిన తహసీల్దార్లతో పలువురు రైతులు వారి సమస్యలు చెబుతూ వరి ధాన్యం ఆరబెట్టి తేమ శాతం వచ్చినప్పటికీ ధాన్యం కొనుగోలు చేయడం లేదని, అకాల వర్షం కురిస్తే వరి ధాన్యం తడిసిపోయి ఇబ్బందులు ఎదుర్కొంటామని, ఆరుకాలం కష్టపడి పండించిన పంట నేలపాలవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆయన మాట్లాడుతూ సన్న రకం వరి ధాన్యం కొనుగోలు కొరకు వజ్రతేజ ఫార్వెల్ రైస్ మిల్లును ట్యాగ్ చేసినట్లు తెలిపారు. అనంతరం ఆయన వరి కొనుగోలు కేంద్రం నిర్వాహకులతో మాట్లాడుతూ రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేయడానికి అవసరమైన హమాలీలను ఎందుకు ఏర్పాటు చేయలేదని, ముందస్తు ప్రణాళికతో వరి ధాన్యం కొనుగోలుకు అవసరమైన వసతులు సిద్ధం చేసుకోవాలని, వెంటనే హమాలీలను ఏర్పాటు చేసి రైతుల నుండి ధాన్యాన్ని కొనుగోలు చేసి ట్యాగ్ చేసిన మిల్లులకు తరలించాలని ఫీడ్ రైతు ఉత్పత్తిదారుల లిమిటెడ్ కంపెనీ CEO మాధవరెడ్డితో చరవాణి ద్వారా మాట్లాడి హెచ్చరించారు. ప్రభుత్వం నిర్ణయించిన తేమ శాతం వచ్చిన వరిధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్, వరి కొనుగోలు కేంద్రం నిర్వాహకులు గొల్లబోయిన వెంకటయ్య, రైతులు ఉగ్గపల్లి వెంకటయ్య, వట్టికోటి కొండయ్య, సూర్యనారాయణ, సత్యనారాయణ, ఏకుల ముత్యాలు తదితరులున్నారు.
ఫోటో కూడా కొట్టారు.
సంబంధం లేదా? నువ్వు చౌకీ రెడీ పెట్టుకున్నావా? రూపాయలు పట్టించుకున్నావా? నీ పని నీ అమ్మాయి ఉన్నారా? నీ పని నువ్వు చేసుకో. దాని గురించి మాకు ఇచ్చి నీకేం అవసరం? దాని గురించి అని ఇది పట్ట పెడతాను. కరెక్ట్ కాదు అది.
అట్లా మల్లేపల్లి ఒకటికైనా సీఈఓ? నువ్వు ఇటు రావయ్యా, ఇక్కడికి రా. ఇక్కడికి వస్తే మనం ఏదైనా సాయం చేయొచ్చు వాళ్ళకు. హమాలీ లేరు, ప్యాడీ క్లీనర్ ఒకటే ఉంది. ఇప్పటికీ 20 రోజులైంది, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ప్యాడీ క్లీనర్ కోసం ఇప్పుడు వస్తే వాళ్ళు 20 రోజుల నుంచి ఉన్నారు. వాళ్ళు 20 రోజుల నుంచి ఇక్కడ పడికాపులు కాస్తున్నారు ఈ ఎండలలో. మ్యాచర్ వచ్చి వారం 10 రోజుల నుంచి వస్తుంది. ఇప్పుడు మీరు ఇంకా ప్యాడీ క్లీనరు ఇంకా మా హమాలి అని తిరుగుతుంటే ఎట్లా ఇది? ఎక్కడ లేరండి, ఒక్క హమాలి లేరు ఇక్కడ. రోజులు అయిందే అని మేము ఓపెన్ చేసి. చేత కాకపోతే చేయొద్దు, ఇంట్లో పడుకోవాలి. ఎవరు చేయమన్నారు నిన్ను? ప్యాడీ క్లీనర్ లేదు, హమాలి లేదు, ఎవరు లేరు. ఎవరు ఇక్కడ చాలా ఇబ్బంది ఉందండి, ఎవరు లేరు ఇక్కడ. చిట్టెంపాడులో చెప్పినా కదా, ఏడు ఎక్కడ మీ ఏఈఓ లేడు, మీరు లేరు, ఎవరు లేరు, పత్తా లేరు.
ఏ వచ్చి చూసిపోయండి, వచ్చి మ్యాచ్ చూసిపోయండి, మ్యాచ్ చూసిపోయండి.
లేదండి, ఇప్పుడు బస్తాలు మస్తున్నాయి, కుప్పలు బాగున్నాయి, ఇక్కడ మ్యాచర్ వచ్చి ఉన్నాయి, హమాలి ఒక్కరు గతి లేరు, ఎవ్వరు లేరు.
స్టార్ట్ చేయలే ఫస్ట్, ఇంతవరకు సన్నాలు స్టార్ట్ చేయలే.
ఇంకా సన్నాలే స్టార్ట్ చేయలేదు.
ఇప్పుడు ఎత్తినవి బంకలు, అవి సన్నాలు కావు.
చెప్పాలి, ఉన్న సమస్యలు చెప్పాలి వచ్చినప్పుడు.
మా పడి కాన పడితే అంత భంగమే.
సన్నాలు కోసం కూడా పోలే.
ఇప్పుడు వీళ్ళకి ఇవ్వడమే పొరపాటు, ఈ సంఘానికి ఇవ్వడమే. వీళ్ళకు వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఏం చేయను?
మాట్లాడండి మరి డిఏఓ గారితో మాట్లాడండి. నేను నిన్న 10 గంటలకు వాళ్ళకు డిఎం సివిల్ సప్లై గారితో మళ్ళీ వాళ్ళతో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే మనకు నిన్న 11 గంటలకే నాకు 100 లారీలైనా పంపండి, నేను దింపుకుంటా, కానీ నాకు తాళ్ళు అవి ఇవి ఏమి ఉండవద్దు సార్ అని చెప్పి ఆయన చెప్పిండు. వజ్ర ఆయన మిల్లర్ ఆయన. ఈయనకు పురుషోత్తంకు నేను 11 గంటలకి
ఆల్రెడీ క్లీన్ మస్తు
మొత్తం
రేపు పొద్దుగాల వర్షం వచ్చినా
మ్యాచర్ వచ్చింది, మళ్ళీ పట్టిస్తారు కదా, మళ్ళీ పట్టించి మ్యాచర్ చూస్తే మళ్ళీ రాసారు ఎక్కువ వస్తుంది, ఇక ఖచ్చితంగా ఎక్కువ వస్తుంది.
వాన పడితే
అమ్ముకుంటుంది.
వచ్చిన ఆపితే గాలి ద్వారా వస్తే అంత ఆగమవుతుంది. వర్కున్నప్పుడు ఏదైనా జాగ్రత్త పడాలి, వాతావరణం మారితే చేతికి రావు పైరు.
7 రోజులు నా
నేను 10 తారీఖు నాడు వచ్చిన.
ఓపెన్ చేసి.
మనము వరి ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్నాము. ఇక్కడ మనతో పాటు నాంపల్లి తహసీల్దార్ గారు గుగులోతు దేవాసింగ్ గారు ఉన్నారు. ఇక్కడ రైతులంతా వరి ధాన్యం లిఫ్ట్ చేయట్లేరని వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి వారి దృష్టికి రావడంతో వారు మార్కెట్ని సందర్శించడం జరుగుతుంది. ఒకసారి రైతులకు ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు వారి మాటలు తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి. నిన్నటి వరకు మనకు కొంత జిల్లాలో మిల్ల సమస్య అని ఉండే, వాస్తవానికి పిఏపల్లి మిల్లుకు అలాట్ చేసినాము. మొన్న సాయంత్రం నుంచి మేము మాట్లాడి నిన్న 11 గంటల వరకు వజ్రతేజ అనేది మిల్లుకు అలాట్ చేసినాము. నిన్న వెంబడే వీళ్ళు పీపీసీ సెంటర్ నిర్వాహకులకు నిన్న 11 గంటలకు చెప్పినాను, రెడీ చేసి మీరు లిఫ్ట్ చేయండి అని చెప్తే వాళ్ళు ఇప్పుడు చిన్న సమస్య ఉంది, హమాలి సమస్య ఉంది అని చెప్తున్నారు. అది వెంబడే కంపల్సరీగా ఇవాళ సాయంత్రానికి రెక్టిఫై చేసి ఇవాళ మీరు ఖచ్చితంగా కొనుగోలు చేసి ఇవాళ రాత్రికి ఒక 2 లారీలు లేపి రైతులకు ఉపశమనం కల్పించాలనేది నేను కోరుతున్నాను. అలాగే రైతులు కూడా ఎవరు ఆందోళన చెందవద్దు. ఖచ్చితంగా మీ యొక్క ధాన్యాన్ని ఈ 2-3 రోజుల్లో కొనిపించే బాధ్యత మేము తీసుకుంటాము. మీరు నిశ్చింతగా ఉండండి. హమాలి రాకపోతే కూడా మేము తెప్పించుకొని మేము ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాము.
Thank you sir.
అదే కంటిన్యూ చేయనా?
ఉండాలని మేము కూడా SATYA NEWS ద్వారా తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా ఈ ధాన్యాన్ని అసలే వేసవి కాలము రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా రైతులు పంట పండించడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తెచ్చిన తర్వాత కూడా అంతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తా ఉన్నారు సార్. వాళ్ళకి ఈ మంచి ఉపశమనం కల్పించి వారికి ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు, వెంటనే లిఫ్ట్ చేసే విధంగా తగు చర్యలు మీరు తీసుకున్నందుకు మేము కూడా SATYA NEWS ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓ2 స్టూడియో వెంకటేశ్వర్లు, SATYA NEWS.